మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీ ఆరోగ్యాలు బాగున్నాయా? దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఈరోజే ఒకవేళ కొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే దేవుడు నీతోనే మాట్లాడుతున్నటువంటి ఈ మాట మరి మా హృదయపూర్వకంగా రిసీవ్ చేసుకొని యేసుక్రీస్తే నిజ దేవుడని మీ హృదయంలో చేర్చుకొని దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినట్లయితే నీ జీవితంలో అనేకమైనటువంటి మేలులు చూస్తామని ప్రభు నామములో మనవి చేస్తూ ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము యెషయా గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము పదహారో వచనం చూద్దాము. చూడండి. ప్రభువగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, సియోనులో పునాదిగా రాతిన వేసిన వాడిని నేనే, అది పరిశోధింపబడిన రాయి, అమూల్యమైన తలరాయి, బహు స్థిరమైన పునాది అయిన మూలరాయి అయి ఉన్నది, విశ్వసించువాడు కలవరపడడు. స్థిరమైన పునాది నేనే. మనము లోకంలో అనేక పునాదులు అంటే అనేక మందిని ఆధారం చేసుకొని మన దైనందిన జీవితంలో మనం సాగిపోతూ ఉంటాం. కాదు కాదు, మనుషులైనా లేదా మన ప్రాజెక్ట్స్ అయినా, మన ధనమైన, మన డబ్బు అయినా, మన జ్ఞానమైన, మన బలమైన, మన అందమైన ఏది నీకు పునాదిగా ఉన్నా అది తాత్కాలికము, అది వ్యర్థమైపోతుంది. సూర్యుని కింద ఉన్న ప్రతిదీ వ్యర్థము, దేనికి పనికిరాదు. కానీ స్థిరమైన పునాది నేనే. దేవుడే నీకు స్థిరమైన పునాదిగా ఉన్నాడు కాబట్టి నీవు ఇక కలవరపడవు. ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని పోరాటాలు వస్తాయండి. అపవాది లేస్తూ ఉంటాడు, అనేక రకాలుగా డిస్టర్బెన్స్ చేస్తూ ఉంటాడు, కృంగదీస్తాడు, మానసికంగా వ్యధ పుట్టిస్తూ ఉంటాడు. అప్పులు, కష్టాలు, కన్నీరు, దుఃఖము, శరీర బాధ, రోగము, రుగ్మతలు, భయంకరమైనటువంటి పోరాటాలు, సంఘాలలో పోరాటాలు. ఒక విశ్వాసిగా నువ్వు సాగిపోతున్నప్పుడు నీ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు, ఒక సేవకునిగా నువ్వు వెళుతున్నప్పుడు, ఒక సేవకురాలుగా నువ్వు వెళుతున్నప్పుడు ఎన్నో పోరాటాలు, సంఘంలో భయంకరమైనటువంటి సమస్యలు, నీకు ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి. అయితే నీ దేవుడు నీకు స్థిరమైన పునాదిగా ఉన్నాడు కాబట్టి నీవిక కలవరపడవు. నీ విశ్వాసమును బట్టి, నీ విశ్వాస పరిమాణాన్ని బట్టి నీ సంఘం విస్తరిస్తుంది, నీ విశ్వాసం విస్తరిస్తుంది, నీ కుటుంబం విస్తరిస్తుంది, నీ ఆధ్యాత్మిక జీవితం విస్తరిస్తుంది. నువ్వు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటావు. కాబట్టి దేవుడే నీకు స్థిరమైన పునాది కాబట్టి నువ్వు ఇక కలవరపడవు. ఇన్ని రోజులు కలవరపడ్డావేమో, అమ్మ వారు అదే అంటున్నారు, వీరదే అంటున్నారు, వారి చేత మనం అదే అనిపించుకోవాలి ఏంటి? దేవుని నామాన్ని బట్టి ఎవరైతే హింసింపబడి, దూషింపబడి, నిందింపబడతారో వారు ధన్యులు. ఈ వాక్యం విని విశ్వసించిన నీ జీవితంలో దేవుడు నేనే స్థిరమైన పునాది, నీవిక కలవరపడవు అని వాగ్దానం చేస్తుండగా ఇటు వాగ్దానం రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, నీవు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. ఎన్నో రకాలుగా తండ్రి కొట్టబడి, నెట్టబడి, నలపబడి, నిందింపబడి, వేధింపబడుతున్నటువంటి నాయన సంఘాలు కావచ్చు, విశ్వాసులు కావచ్చు, కుటుంబాలు కావచ్చు, నీ నామాన్ని గుర్తెరిగి ఎన్ని వేదనలు అయితే అనుభవిస్తున్నారు, నీవే స్థిరమైన పునాదిగా కలిగిన వారు కలవరపడరని నీవిచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. ఈనాడు కలవరపడుతున్నారు శిష్యులు, ఆనాడు నువ్వు సిలువకు అప్పచెప్పే ముందుగా కలవరపడినట్లు ఈరోజు జరుగుతున్న కార్యాలను బట్టి ఎవరైతే కలవరపడుతూ కుటుంబాల్లో సంఘాలలో కలవరం తెరుస్తూ వారి అల్ప విశ్వాసాన్ని బట్టి నీ యొక్క రాజ్య వ్యాప్తిలో అడ్డుబండలుగా ఉన్నారో అట్టి దురాత్మలన్నింటినీ క్రీస్తు యేసు నామంలో బంధిస్తున్నాను దుష్టుని ప్రభువా. ఆధ్యాత్మిక జీవితంలో పడుతూ లేస్తూ త్రొట్టిల్లుతున్న వారి జీవితాల్లో నీవే స్థిరమైన పునాదిగా ఉండమని ప్రార్థిస్తున్నాం. యవ్వనస్తులకు మారు మనసు, చిన్న బిడ్డలకి నీ ఆధ్యాత్మిక జీవితంలో జ్ఞాన బోధలో సంఘాలు, సేవకులు నాయన ఎక్కడెక్కడైతే బిడ్డలకి నాయన నీ యొక్క బోధ జరుగుతుందో అట్టి స్థలాలన్నింటినీ మీరు ఆశీర్వదించండి. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాన్ని దీవించండి. యవ్వనస్తుల్ని నీ సన్నిధిలో బలంగా వాడుకొనమని ప్రార్థిస్తున్నాను ప్రభా. అయ్యా, విడిపోయిన కుటుంబాలను కట్టండి, కోర్టు కేసుల నుంచి విడుదల దయచేయండి, ఉద్యోగస్తుల్ని వ్యాపారస్తుల్ని దీవించండి, వారి ప్రయాణాల్లో తోడుగా ఉండండి. ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని మా కుటుంబం మీద కూడా నీ చల్లని చూపు ఉంచు ప్రభా. ఆధ్యాత్మికంగా అనుదినము నాయన నీ సన్నిధిలో బలమైన పాత్రలుగా, ప్రత్యేకింపబడిన పాత్రలుగా, నీ రాజ్య వ్యాప్తిలో పాత్రలుగా నిరంతరము నాయన నీ సన్నిధిలో సాగుచుండగా అపవాది వాడి ప్లాన్లు, మనుషుల యొక్క దురాలోచనలన్నీ చెదరగొట్టబడి నీ రాజ్య వ్యాప్తిలో స్థిరపడి బలముగా వాడబడే కృపను దయచేయమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. God bless you. Praise Lord.